హలో అందరికీ welcome back. నేను మీ Jyothi Krishna. ఈరోజు నేను ఎంతో tasty and easy jam recipe చూపించబోతున్నాను. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జామ్ తయారు చేసుకోవడానికి ముందుగా యాపిల్స్ తీసుకొని ఇలాగ కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ 4 యాపిల్స్ తీసుకున్నాను. ఇలా యాపిల్స్ అన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక బీట్రూట్ తీసుకొని పీల్ ఆఫ్ చేసుకుందాం. ఇక్కడ నేను 4 యాపిల్స్కి సగం బీట్రూట్ తీసుకున్నాను. మీరు కనుక 8 యాపిల్స్ తీసుకుంటే ఒక ఫుల్ బీట్రూట్ మొత్తం సరిపోతుంది. ఇది మీడియం సైజ్ బీట్రూట్. ఇలా బీట్రూట్ని కూడా చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. బీట్రూట్ యాడ్ చేయడం వల్ల జామ్కి మంచి కలర్ కూడా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని వాటర్ వేసుకోవాలి. కట్ చేసుకున్న యాపిల్ అండ్ బీట్రూట్ ముక్కలను 10 నిమిషాల పాటు స్టీమ్ చేసుకోవాలి. మీ దగ్గర ఇలాంటి స్టీమర్ లేకపోతే ఇడ్లీ పాత్రలో అయినా 10 నిమిషాల వరకు స్టీమ్ చేసుకోవచ్చు. ఇలా స్టీమ్ చేసుకున్న యాపిల్ అండ్ బీట్రూట్ పీసెస్ని కాసేపు చల్లారించుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని థిక్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్లో వేసుకొని కలుపుతూ ఉండాలి. అలాగే 3/4 కప్పు చక్కెర వేసుకొని కరిగేంత వరకు 7 to 8 minutes కలుపుతూ ఉండాలి. ఇలా థిక్గా అయ్యేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. చివరిగా స్టవ్ ఆఫ్ చేసుకొని కాస్త నిమ్మరసం పిండుకుంటే సరిపోతుంది. అంతే అండి, tasty and healthy jam is ready. దీన్ని ఒక 8 గ్లాస్ జార్లోకి తీసుకుందాం. ఇది మనకి ఒక 2 వీక్స్ వరకు నిలువ ఉంటుంది. చూసారు కదండి, టేస్టీ అండ్ హెల్దీ జామ్ ఇంట్లోనే ఎలా చేసుకోవాలో. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.